Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Coolie చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఈరోజు రిలీజ్ అయింది. ఓ పక్క రజనీకాంత్, ఇంకో పక్క నాగార్జున, టాలీవుడ్ అటు అలాగే తమిళ ఇండస్ట్రీ, ఇంకో పక్కన అమీర్ ఖాన్, ఉపేంద్ర, ఇంత స్టార్ క్యాస్ట్ ఉన్నటువంటి సినిమా, ఇంకో పక్కన లోకేష్ కనగరాజు డైరెక్టర్. ఇప్పటి వరకు అన్ని కమర్షియల్ హిట్సే ఉన్నాయి. విజయ్తో కావచ్చు, లియో, అన్ని సినిమాలు కూడా మన కమల్ హాసన్తో విక్రమ్ సినిమా వరకు కూడా అన్ని కమర్షియల్ బ్లాక్ బస్టర్స్ ఇచ్చాడు. మరి ఈ నేపథ్యంలో అనుకున్న రేంజ్ హైప్ ని కూలీ సినిమా అందుకోగలిగిందా? ఇంకో పక్కన జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వార్ సినిమా కూడా ఇదే టైంలో రిలీజ్ అయింది. మరి ఈ నేపథ్యంలో లోకేష్ కనగరాజన్ ఇంకో హిట్ కొట్టగలిగాడా? రజనీకాంత్ 50 ఇయర్స్ మూవీ ఇండస్ట్రీలో ఇది కీలకమైనటువంటి సినిమా కాబట్టి ఈ సినిమా ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి మూవీ క్రిటిక్ అలాగే మూవీ స్క్రిప్ట్ కన్సల్టెంట్ సూర్యప్రకాష్ జోషులా గారు ఉన్నారు. సో సూర్యప్రకాష్ గారు, ముందు చెప్పండి, సినిమా ఎలా అనిపించింది? బాగుందా బాలేదా సెకండరీ, ఎలా అనిపించింది? ఆ వైబ్స్ కి తగ్గట్టుందా?
అంటే నిజానికి ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గట్టుగా లేదండి సినిమా.
సినిమా లేదు.
అదే. లేదండి.
ఇప్పుడు అసలు కూలీ సినిమా, ఎందుకంటే తమిళ సినిమాలను టాలీవుడ్ లో కొంతకాలం పేర్లు మార్చడం విషయాల నుంచి ప్రతి విషయంలో గొడవ అవుతా ఉంది. అసలు ఈ సినిమాలో ఇంత క్యాష్ పెట్టడానికి కూడా ఆ ఇండస్ట్రీలో మార్కెట్ చేయడానికి, మరి మన ఇండస్ట్రీ నుంచి నాగార్జున ప్రెజెన్స్ ఎలా ఉంది సినిమాలో? ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా రజనీకాంత్ వర్సెస్ నాగార్జున ఆ రేంజ్ ఉంటుంది అన్న ఒక యాంగిల్లో చూస్తూ ఉన్నారు. సో నాగార్జున స్కోప్ ఎలా ఉంది?
నిజానికి నాగార్జున ఈ సినిమా మన తెలుగు మార్కెట్ కోసమే తీసుకున్నారని తెలిసిందే. బట్ ఏంటంటే నాగార్జున ఏం చేస్తున్నాడనేది అతను ఆయన పెద్ద మాఫియా డాన్ అన్నట్టుగా పెద్దగా చూపెడతారు గానీ, సినిమాలో ఆయనదేం లేదండి. ఆయన విలనే పేరుకి అంతే తప్పించి శోభిన్ సాహిరే మొత్తం విలన్‌గా చేసింది. మొత్తం క్యారెక్టర్ అంతా అతని మీద తీసుకున్నారు. నాగార్జునతో అసలేమీ లేదు. అంటే ఆయన ఏం చేస్తాడో తెలీదు. ఏమీ లేదు. వస్తాడు, ఓ మర్డర్ చేస్తాడు, ఎళ్ళిపోతాడు. లేకపోతే ఇంకోటి అటు ఇటు హడావిడిగా తిరుగుతున్నట్టు కనపడుతుంది గానీ, ఆయన చేయడానికి గాని, చేసింది గాని ఏమి లేదండి. నాగార్జున మూడు వృధా అనిపించింది నాకు. అదే.
మరి ఉపేంద్ర? ఉపేంద్ర
ఉపేంద్ర నిజానికి ఉపేంద్ర మీద ఎక్స్‌పెక్టేషన్స్ నేను పెట్టుకోను. కన్నడ వాళ్ళు పెట్టుకుంటారేమో తెలీదు గానీ,
అదే అట్లీస్ట్
ఉపేంద్ర ఏది పెద్ద ఏం లేదండి. ఫైట్స్‌లో కనపడి ఎళ్ళిపోయాడు. అసలు ఆయనకి డైలాగుల్లో ఏమి లేవు.
అమీర్ ఖాన్?
అదే. అమీర్ ఖాన్ చివరిలో గెస్ట్ అండి. అది అందరూ ఎక్స్‌పెక్ట్ చేసిందే. ఒక 2 మినిట్స్ ఆయన లాస్ట్ రోలు గెస్ట్ రోల్ అది. అంతకు మించి చెప్పకూడదు ఆయనది. ఎందుకంటే రివీల్ చేసినట్టు అయిపోతుంది.
ఓకే. ఓవరాల్ గా కుబేరా సినిమాతో కొంచెం నాగార్జున నెగిటివ్ షేడ్స్ లో చేసినా బాగుంటుంది అన్న ఫీలింగ్ ని కూలీ సినిమా అయితే యాడెడ్ అడ్వాంటేజ్ కాలేదు. మరి లోకేష్ కనగరాజన్ మార్క్ అంటే మీరు లోకేష్ కనగరాజన్ మీద బుక్ కూడా రాశారు కాబట్టి ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి వరకు కూడా కమర్షియల్ హిట్స్ అన్ని, అంటే స్టోరీ అన్ని బాగున్నాయి లేదా సెకండరీ, అట్లీస్ట్ ఆ కమర్షియల్ మార్క్ ని కొట్టే స్కోప్ అయినా కూలీకుందా?
ఆ! ఆ! ఫస్ట్ పుస్తకం బయటికి రాలేదు. <chuckles> కాబట్టి రాసానన్నది మనిద్దరికీ తెలుసు గానీ మూడో వ్యక్తికి తెలీదు.
కానీ మీరు రాశారు కదా, మీకు ఐడియా
సెకండ్ థింగ్ హ్మ్.
మీరు అంటే ఐడియా ఉంది కదా.
ఆయనంటే నాకిష్టమే. మంచి కమర్షియల్ ఫిల్మ్ మేకరు. మంచి డైరెక్టర్ అండి. అది అందులో అయితే తిరుగులేదు. ఓ సినిమా హిట్, ఓ సినిమా ఫ్లాప్ అనే దాన్ని బట్టి ఓ డైరెక్టర్ మనం తక్కువ, ఎక్కువ చెప్పలేము. కనకరాజు ఖచ్చితంగా మంచి డైరెక్టర్. కమర్షియల్ కరెక్ట్‌గా మీటర్ తెలిసిన వ్యక్తి అతను డైరెక్టర్.
నేను అడుగుతుంది కమర్షియల్ వర్కే. కూలీ స్టోరీ కూడా మనం వెళ్ళొద్దు.
ఆ!
కమర్షియల్ మార్కెట్‌ని ఆ ఎలిమెంట్స్.
ఆ! కమర్షియల్ మార్కెట్ ఆ! ఆ ఎలిమెంట్స్ సెట్ అవ్వలేదండి కరెక్ట్‌గా. ఇందులో సెకండ్ హాఫ్‌లో అసలు ఫస్ట్ హాఫ్ ఇంకా సోసోగా ఎళ్ళిపోయింది గానీ, సెకండ్ హాఫ్ అయితే మొత్తం తేలిపోయింది. అంటే సాధారణంగా విలన్‌కి, హీరోకి మధ్యన ఇప్పుడు స్టార్ హీరో సినిమా ఏదైనా సరే విలన్‌కి, హీరోకి మధ్యన జరిగే కథ ఉంటుంది. ఇందులో విలన్ ఎవరనేది మనకు నాగార్జున విలన్ కింద కనపడతాడు. అంటే ఆయన్నే ఎస్టాబ్లిష్ చేశారు గానీ, విలన్‌గా నాగార్జునకి, రజనీకాంత్‌కి మధ్యన జరిగే కథ కింద కనపడదండి ఇది. మొత్తం సౌబిన్ షాహిర్ చుట్టూటానే తిరుగుతుంది కథ మొత్తం. అతనికిను, రజనీకాంత్‌కి జరుగుతుంది. మనకేమో నాగార్జున విలన్ కింద కనపడతాడు. జరిగే కథంతా వాళ్ళిద్దరి మధ్యనే జరుగుతూ ఉంటుందది. దాంతోటి మనకి పెద్ద సాటిస్ఫాక్షన్ కలగదండి.
ఓకే.
అది.
ఓకే.
రజనీకాంత్ లాంటి పెద్ద స్టార్డమ్ ఉన్న వ్యక్తి మీరన్నట్టుగా నాగార్జునతో ఫైట్ చేస్తాను, నాగార్జునతో పోటాపోటీగా ఎళ్తే ఇబ్బంది ఉండకపోనేమో గానీ సౌబిన్ షాహిర్ లాంటి వ్యక్తితో ఎళ్తున్నాడంటే పెద్ద ఆసక్తి అనిపించలేదు. అది.
ఇంకొకటి కూలీ ఈ టైటిల్ కొంత ఏదన్నా ఐడియాలజీయా? లేకపోతే మామూలు గ్యాంగ్‌స్టర్ సినిమానేనా కూలీ కూడా?
కూలీ అనేది నిజం చెప్పాలంటే మాస్ ఎలిమెంట్ కూలీ అనే పదం.
హ్మ్.
మాస్ బాగా వస్తారని పెట్టుకున్నారు గానీ, ఇందులో నా రజనీకాంత్ ఎక్కడా మీకు కూలీ కింద కనపడడు.
హ్మ్.
కూలీ కింద అతను నేను గతంలో చేశానని నోటి మాటగా చెప్తాడంతే. అలాగే మనకి స్మగ్లింగ్ మాఫియా చుట్టూటా తిరుగుతుందని చెప్పి సినిమా రిలీజ్‌కి ముందర మా ఫస్ట్ లుక్ పోస్టర్ దాని మీద వదిలారు.
హ్మ్.
దాని చుట్టూటానే కథ ఉంటుందని అనుకున్నాం అందరమును. అసలు ఆ స్మగ్లింగ్ మాఫియా అనేది అసల ఒక్క షాట్ కూడా లేదండి సినిమాలో.
హ్మ్.
అది నిజానికి ఫేక్ అది.
హ్మ్.
అంటే మరి అది ఫస్ట్ అనుకున్న తర్వాత ఏమన్నా మార్చారేమో మనకు తెలీదు. కానీ అసల ఆ బంగారం స్మగ్లింగ్ మార్కెట్ గాని, ఇంకోటి గాని అసలేమి సినిమాలో లేదు. అసలు అలాంటిదేం లేదు. రజనీకాంత్ ఒకప్పుడు కూలీగా చేసేవాడని నోటితో ఆయనే చెప్తాడు. నేను కూలీగా ఒకప్పుడు చేసేవాడినని చెప్పి. అంతే తప్పించి కథలో అంతకు మించి ఏం లేదు. అది.
ఇంకొకటి లోకేష్ యూనివర్స్ అంటే లోకేష్ కనగరాజన్ చేసిన సినిమాల్లో ప్రీవియస్ సినిమాల్లో పాత్రలు ఇక్కడ కంటిన్యూ అవుతాయి కాబట్టి అదేమన్నా కనిపించిందా? లేకపోతే ఇండిపెండెంట్ ఫిల్మ్‌గా ఉండిందా?
ఆ! నిజానికి ఇది ఇండిపెండెంట్ ఫిల్మ్ కిందే ఉంచేసారండి. యూనివర్స్‌లో తీసుకురాలేదు. కాపోతే అమీర్ ఖాన్ క్యారెక్టర్ కంటిన్యూషన్ ఇస్తారేమో it may be. ఎందుకంటే చివర్లో ఒక 5 నిమిషాలు ఇంట్రొడ్యూస్ చేసి వదిలేసారు. అంటే తర్వాత కథ ఇలా తిరుగుతుందనే అవకాశం వచ్చేలాగా.
ఈ సినిమాకున్న సో, దానికి కూడా అది కూడా ప్లస్ కాలేదు.
కాబట్టి యూనివర్స్‌లో
ఈ సినిమాకున్న ప్లస్‌లేంటి?
కాలేదండి. ప్లస్‌లేంటంటే అండి నిజానికి లోకేష్ కనకరాజ్ మేకింగు, పూజ హెగ్డే సాంగ్ ఫస్ట్ హాఫ్‌లో వస్తది.
మేకింగ్ అంటే ఏంటి? మీరు ఇన్ని నెగెటివ్స్ చెప్పినప్పుడు మేకింగ్ ఏంటి? మేక్
మేకింగ్ అంటే అర్థం అంటే టేకింగు, మేకింగు ఉంటాయి సినిమాకెప్పుడూను. అంటే షార్ట్ మేకింగ్. మేకింగ్ అంటే మేమందరం మాట్లాడేది ఏంటంటే షార్ట్ మేకింగ్ అందంగా బాగా కరెక్ట్‌గా షార్ట్‌ని పెట్టడాన్ని షార్ట్ మేకింగ్ అంటామండి. అది నిజంగా అతను చాలా బాగా చేస్తాడు లోకేష్ కనకరాజు. ఆ విషయంలో ఇబ్బందేం లేదు. నెక్స్ట్ పూజ హెగ్డే సాంగు బయట కూడా వైరల్ అయింది. మోనికా సాంగ్ అది కూడా తెర మీద బాగుంది. నెక్స్ట్ దీంట్లో చాలా బాగా చేసింది ఎవరురా అంటే సినిమాలో హైలైట్ రజనీకాంత్ కూడా కాదు, శోభిన్ షాహిర్ చాలా బాగా చేశాడు. విలన్‌గా చేశాడు. చాలా అద్భుతంగా చేశాడు. ఇవే హైలైట్స్ అండి సినిమాలో. ఇంతకు మించి చెప్పుకోవడానికి ఈ సినిమాలో పెద్ద ఏమీ లేదు. అది.
ఓకే. నెగెటివ్స్? మైనస్‌లు? అన్ని మైనస్‌లే అంటున్నారు.
ప్లస్‌లే మూడున్నాయని చెప్పినప్పుడు మైనస్‌లే అంటే నాగార్జున మీద మనం ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకెళ్ళామండి.
కథ కూడా మైనసే అయిపోయింది.
అవేం లేవు అందులో సినిమాలో. నాగార్జున చేసిందేమీ లేదు. అలాగే హీరో వర్సెస్ విలన్ కథ, యాంటగనిస్ట్, ప్రొటగనిస్ట్ కథగా చూసుకుంటే గనక అది కనపడదు. నెక్స్ట్ మూడోదేంటంటే రజనీకాంత్ క్యారెక్టర్ సెకండ్ హాఫ్‌కొచ్చేటప్పుడు అసలు ఎటు నుంచి ఎటు వెళ్తుందో అర్థం కాదండి మనకి.
ఓకే.
వెళ్ళిపోతూ ఉంటుంది. మెయిన్ అన్నిటికన్నా బాధాకరం, చిరాకు తెప్పించిన విషయం ఏంట్రా అంటే శృతి హాసన్ లాంటి మంచి స్టార్‌డమ్ ఉన్న హీరోయిన్‌ని ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఒక బేలగా అంటే ఏంటి ఒక అమాయకురా ఒక ఏమి చేయలేని ఒక అమ్మాయిగా సినిమా మొత్తం ఉంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని విలన్స్ ఎత్తుకుపోతూ ఉంటారు. ఇంకోళ్ళు చేస్తుంటారు. కానీ ఎక్కడ హీరో వచ్చే కోసం వెయిట్ చేస్తూ ఉంటది ఆ అమ్మాయి.
ఓకే.
అంటే శృతి హాసన్‌కి మనం స్టార్‌డమ్ ఉంది. ఆ అమ్మాయి ఏదైనా చేస్తుందేమో అని ఎక్స్‌పెక్ట్ చేస్తే, సినిమా ప్రారంభం షాట్ నుంచి చివరి దాకా చాలా చోట్ల ఉంటుంది.
అలాగే.
సినిమా మొత్తం ఉంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి హీరోయిన్ కాదు ఈ సినిమాలో.
ఓకే.
ఫస్ట్ థింగ్ ఏంటంటే హీరోయిన్ కాదు. కానీ ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి చివరి దాకా ఉన్నా కూడా ఉపయోగం ఏం లేదండి. అలా చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి క్యారెక్టర్ అంత చండాలంగా డిజైన్ చేసింది లోకేష్ అని చెప్పి అనిపించింది. బాధొచ్చింది. అది.
ఓకే. సో, ఇంకొకటి రజనీకాంత్ ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే లేటెస్ట్‌వి 'జైలర్' గావచ్చు, 'వేట్టయన్' గావచ్చు. 'జైలర్' పర్లేదు గానీ 'వేట్టయన్' కూడా అంత కాదు. అట్‌లీస్ట్ యావరేజ్ టాక్ వరకే నిలబడింది.
కాదండి.
సో, దాంతో పోల్చుకుంటే 'కూలీ' డ్రాస్టిక్ డిజాస్టర్ అనే అనుకోవచ్చా?
అవును.
అంటే ఓన్లీ రజనీకాంత్ ప్రీవియస్ ఫిల్మ్స్ లేటెస్ట్‌వే చూసుకుందాం.
అంటే ఇప్పుడు ఆ!
అవి కూడా అన్ని యాక్షన్ ఫిల్మ్సే కదా! అనుకోవచ్చా?
ఏవండీ రిలీజ్ అయ్యి ఎన్నో గంటలు కాలేదు. ఎప్పుడే మనం డిజాస్టర్ ఇది మనం అంచనా
అహా! కాదు. డిజాస్టర్ అంటే నేను అట్లా అనట్లేదు. మేబీ కమర్షియల్‌గా హిట్ అవ్వచ్చు.
హ్మ్.
కానీ 'జైలర్‌లో' స్టోరీ ఉంది.
ఆ!
సోషల్ ఓరియెంటెడ్ మెసేజ్ ఉంది.
'జైలర్' స్థాయి సినిమా కాదిది.
'వేట్టయాన్' కూడా పర్వాలేదు. సొసైటీకి మెసేజ్ ఇచ్చే ఏదో ట్రై చేశారు.
మెసేజ్ రజనీకాంత్ సినిమాకి ఏవండీ అసలు రజనీకాంత్ సినిమాకి మెసేజ్ చూడటానికి ఎవడన్నా ఎళ్తాడా ప్రపంచంలో?
నేను అంటుంది స్టోరీ వైస్. ఎళ్ళడు.
చెప్పండి. ఎవడు ఎళ్ళడు కదా!
రజనీకాంత్ కోసం చూస్తాడు.
రజనీకాంత్ కోసమేగా చూస్తారు.
రజనీకాంత్ కోసం చూస్తాడు. చూస్తాడు.
కాబట్టి మెసేజ్ బావుందని చెప్తే అది అబద్ధం అసలు ఆ సినిమాలో. ఎందుకంటే మెసేజ్ కోసం నేనైతే చూడను.
అవ్వదు. కానీ అట్‌లీస్ట్ హీరోయిజం చూపించడానికి ఏదో ఒక యాంగిల్‌లో చూపిస్తారు కదా! అలా కూడా ఏం లేదు.
అదే. ఆ! అలా అయితే దీంట్లో కూడా గొప్ప మెసేజ్ ఉంది. ఎందుకనంటే అతను తన స్నేహితుడు కూతురిని రక్షించడానికే ఆ సినిమా ఫస్ట్ నుంచి చివరి దాకా ఫైట్ చేసాడు. అదే గొప్ప మెసేజ్ అండి అది.
ఓకే.
<chuckles> అది.
ఓకే. పర్సనల్ యాంగిల్‌లో. ఓకే. ఇంకొకటి చెప్పండి. లోకేష్ కనగరాజన్ అంటే ఇది కమర్షియల్ హిట్టా? ఫ్లాపా వదిలేద్దాం. అది అప్పుడే మనం డిసైడ్ చేయలేము. కానీ మీరు చేయలేము ఏమో అదృష్టం బావుండి హిట్ కూడా అయిపోవచ్చు.
డిసైడ్ చేయలేం కూడా. హ్మ్. హ్మ్.
టాక్ వల్ల రజనీకాంత్ కోసం ఎలా ఉన్నా చూడొచ్చు ఇంతమంది స్టార్స్.
అంతే కదా!
అది వేరే విషయం.
అవునండి. అంతే గదా!
లోకేష్ కనగరాజన్ని మీరు స్పెషల్‌గా స్టడీ చేశారు కాబట్టి, ఇన్ని సినిమాల్లో వర్కౌట్ అయిన తన మ్యాజిక్ ఇక్కడ కొంచెం మీరు క్రిటికల్‌గా అబ్జర్వ్ చేసినప్పుడు ఎందుకు ఫెయిల్ అయిందనిపించింది?
హ్మ్. అంటే నేను విన్నదేంటంటే
ఏ ఆస్పెక్ట్స్‌లో వర్కౌట్ చేయలేదు తను?
నేను విన్నదేంటంటే అండి, మొదట అనుకున్న కథ వేరు. 4, 5 వెర్షన్స్ రాసారని విన్నాను నేను. నేను వినటం.
హ్మ్.
ఇండస్ట్రీలో నేను విన్నదేంటంటే, చెన్నై ఫిల్మ్ ట్రేడ్ గాని, మన తెలుగులో గాని చెప్పుకోగా విన్నది 4, 5 వెర్షన్స్ రాసారు.
హ్మ్.
సినిమా స్టార్ట్ అయిన తర్వాత కూడా స్క్రిప్ట్ వర్క్ చేశారని. అంటే వాళ్ళెక్కడో ఒక చోట స్టక్ అయ్యారు. వాస్తవం అది అర్థమవుతుందది. అది రైటింగ్‌లోనే రాలేదండి అది. లేకపోతే 4, 5 వెర్షన్స్ సినిమా స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ రాయరండి ఎవరూను. నాకక్కడే దెబ్బతిందేమో అనిపించింది. ఎందుకంటే రైటింగే ఈ సినిమాకి వీక్. మిగతాదంతా బానే ఉంది. రజనీకాంత్ బాగున్నాడు. ఉపేంద్ర బానే ఉన్నాడు. అతను సౌబిన్ షాహిర్ బానే చేశాడు. నాగార్జున ఉన్నాడు. ఇంతమందున్నా వాళ్ళందరిని కలిపేంత స్క్రిప్ట్ లేదండి ఇందులో. అది వర్కౌట్ కాలేదు.
హ్మ్.
అది. ఇంతకు ముందర సినిమాలు ఏంటంటే అతను 'మానగరం' తీసినా కూడా అంత ముందర ఆ తర్వాత 'ఖైదీ' గాని ఇవన్నీ స్క్రీన్ ప్లే బేస్డ్ మూవీస్. అంటే చక్కటి స్క్రీన్ ప్లే. ఎక్కడ మీకు టైట్‌గా ఉంటది. ఎక్కడ మీకు తలకాయ పక్క తిప్పనివ్వడు వాడు. బోర్ కొట్టడు.
హ్మ్.
కొత్తగా ఉంటాయి. 'లియో' దగ్గరికొచ్చేప్పటికి ఫస్ట్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ బాలా. ఈ సినిమాకొచ్చేప్పటికి అది కూడా మిస్ అయిందనిపించింది.
హ్మ్.
అంటే మ్యాజిక్ మెల్లిగా తగ్గుతూ వచ్చింది. అతను మళ్ళీ స్క్రిప్ట్ మీద మళ్ళీ కూర్చుంటే గాని ఈ మ్యాజిక్ జరగదేమో. అంటే అంత పెద్ద స్టార్ హీరో ఇవ్వటము హడావిడిలో ఏమన్నా చేసేసాడేమో అనిపించింది. అదండి.
ఇంకొకటి సూర్యప్రకాష్ గారు, లోకేష్ కనగరాజన్ మూవీస్ మనం అన్ని చూస్తే అవేం మరీ కొత్త సినిమాలు కాదు. కొత్త కంటెంట్‌తో వచ్చిన కథలు కాదు.
అవును.
They are just కమర్షియల్ మార్కెట్‌కి, సూపర్ స్టార్స్‌కి అనుకూలంగా చేసినటువంటి కథలు.
అవును. అవును.
ఇటువంటి స్క్రిప్ట్స్‌లో కూడా ఈ స్టక్ ఇన్ కండిషన్స్ ఎందుకొస్తుంది?
అంతే గదండీ!
అట్‌లీస్ట్ ఒక ఫినిష్డ్ ఫీలింగ్ ఇవ్వడానికి ఒక టాలెంటెడ్ మీరన్నట్టు అన్ని హిట్స్ కొట్టిన ఏం అబ్స్టకిల్ ఉండుండొచ్చు. ఎందుకంటే ఇవేం కొత్త కథలు కాదు కదా! అతను ఆలోచించి. ఎందుకంటే ఇప్పుడు హాలీవుడ్ అన్ని ఫిల్మ్ ఇండస్ట్రీస్‌లో ఇవి నడిచే కాన్సెప్ట్ కదా! ఎందుకు ఇందులో అంత మిస్ అయ్యేంత స్టోరీ ఎలిమెంట్ ఏముంది?
ఇప్పుడు మీరు ఆ! అంటే మీరిప్పుడు అన్నమాటే. ఏంటంటే కొత్త కథ కాదు అన్నప్పుడే కొత్తదనం ఉండదు. కొత్తదనం తేవ చాలా కష్టం.
హ్మ్.
ఇప్పుడు పాయింటే కొత్తదనుకోండి. దాంట్లో కొత్త ఎలిమెంట్స్ వాటంతట అవి వచ్చి చేరిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు పాయింటే పాతదైనప్పుడు మీరన్నట్టుగాను మీకు దాంట్లోకి మీకు ఎంత కొత్తదనం తీసుకొద్దామన్నా కొంచెం ఇబ్బందవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడికే అతను తీసుకురావడమే అదే గొప్పతనం నిజానికి.
హ్మ్.
ఎందుకనంటే కమర్షియల్ స్టార్ హీరోకి కొన్ని కొలతల ప్రకారం అంటే బట్ట కుట్టినట్టు కుడతారు సినిమాని. అంటే ఇక్కడ ఇది రావాలి, ఇక్కడ ఇది రావాలి.
హ్మ్.
ఇప్పుడు 'నాగార్జున' పెట్టుకున్నారు. విలన్ అయినా సరే ఆయనకు ఇంట్రడక్షన్ అవసరం అవుతుంది. ఎందుకంటే ఆయనకు స్టార్‌డమ్ ఉంటుంది. ఆయనకు ఫ్యాన్స్ ఉంటారు.
ఖచ్చితంగా.
ఇలా అమీర్ ఖాన్ ఆయనకు ఇంట్రడక్షన్ అవసరం అవుతుంది. ఎందుకంటే అది హిందీ మార్కెట్ అవసరం. ఉపేంద్ర ఉన్నాడు. ఉపేంద్రకు ఇంట్రడక్షన్ అవసరం అవుతుంది. వీటిలన్నిటిని ఓ రజనీకాంత్ సినిమాలో తీసుకొచ్చి రజనీకాంత్‌ని మళ్ళీ డామినేట్ చేయకూడదు. చూడండి ఎంత ఇబ్బందో.
హ్మ్.
వీటిలన్నిటిని కలుపుకుంటూ రావాలి. అంటే కమర్షియల్ సినిమానే కష్టం.
హ్మ్.
నిజానికి మిగతా సినిమాల కన్నా కూడా. ఎందుకంటే తెలుసున్న కథ చెప్తారు. అందులోను కొత్తదనం చూపెట్టాలి. అందులోను ఈ హీరోయిక్ ఎలిమెంట్స్ ఇవన్నిటిని జనాల్ని అట్రాక్ట్ చేసే ఎలిమెంట్స్ అన్ని కలపాలి. ఈ దీంట్లోనూ ఇంత చేసినప్పుడు ఈ మసాలా ఎక్కడో చోట మాడిపోతుంది. అదండి.
హ్మ్.
అప్పుడు దెబ్బతింటుంది. అది.
ఓకే. సూర్యప్రకాష్ గారు చెప్పాలంటే మల్టీ స్టారర్ గాకుండా ఇది ఒక సింగిల్ హీరో ఓరియెంటెడ్‌గా చేస్తే స్టోరీ వెరీ సింపుల్‌గా ఉండేదంటారా? ఇదనే కాదు.
అంతే.
ఇప్పుడు మల్టీ స్టారర్ ఫార్ములా పాన్ ఇండియాలో నడుస్తుంది కాబట్టి.
ఏవండీ ఆ! నిజానికి సింపుల్ స్టోరీలే వర్కౌట్ అవుతాయండి. అందుకని పెద్ద పెద్ద డైరెక్టర్‌లందరూ మణిరత్నం కావచ్చు, లేకపోతే గనక లోకేష్ కనగరాజు కావచ్చు. అంటే సక్సెస్ అయిన డైరెక్టర్‌లందరూ ఒక 'రామ్ గోపాల్ వర్మ' గారి సూపర్ హిట్ సినిమాలు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే మన సినిమాలు చూసుకుంటే గనక సింపుల్ స్టోరీ లైన్ ఏంటి మీరు ఎంత ఆ సింపుల్‌గా ఉన్నప్పుడే దాన్ని బ్యూటీ అంతా బయటకి తీసుకురావడానికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కథే పెద్దదుందనుకోండి, 100 ట్రాకులు, 100 లేయర్స్ ఉన్నాయనుకోండి, అది తేవడానికి కుదరదు.
హ్మ్.
ఇప్పుడు ఈ కథ మీరు సినిమా చూడలేదు, నేను చూసాను. దీంట్లో సింపుల్ కథ కాదు.
హ్మ్.
దీంట్లో లేయర్స్ ఎక్కువైపోయాయి నిజానికి.
హ్మ్.
అంటే నాగార్జునకో కథ చెప్పాల్సొచ్చింది. రజనీకాంత్‌కో ఫ్లాష్‌బ్యాక్ చెప్పాల్సొచ్చింది. శోభిన్ షాహిర్‌ని తీసుకొచ్చారు. అతనికో ఫ్లాష్‌బ్యాక్ చెప్పాల్సొచ్చింది. ఉపేంద్రకో ఫ్లాష్‌బ్యాక్. అంటే వీళ్ళందరూ నోటితో చెప్పినా కూడా ఇన్ని కథలున్నాయి. శృతి హాసన్ తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ అమ్మాయికో కథ చెప్పాల్సొచ్చింది. ఇంతమంది ఇన్ని కథలు చెప్పేటప్పటికి రజనీకాంత్ కథ అవ్వలేదండి ఇది. రజనీకాంత్ ఒక్కడి కథ వేరేగా ఉండేది.
<chuckles> ఓకే. అందరూ ఫ్లాష్ బ్యాక్‌లయినియి చెప్పడం.
ఇంతమందికి ఆ! ఇన్ని కథలు అసలు మన బుర్ర సరిపోలేదండి. సినిమా థియేటర్‌లో సినిమా మొత్తం వీళ్ళ కథలే సరిపోయాయి. ఇంక కథ ఎక్కడ చెప్తాడు అతను డైరెక్టర్.
అంటే ఇంకో పార్ట్ 2 ఉందా దీనికి కూడా?
లేదండి అదృష్టవశాత్తు.
కొంపతీసి దీనికి లేదు.
మన టైం బావుంది. లేదు. లేదు.
అంటే అయిపోయిందా కథ? సినిమా అయిపోయినట్టు. ఇందరికి చెప్పింది అక్కడ ఫినిష్ చేసారా?
అక్కడితో ఆ విలన్ని చంపేసారు. అక్కడితో ముగిచ్చేసారండి.
ముగించేసారు. ఓకే.
అదే.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. 'కూలీ' ఒక జనరల్‌గా ఇప్పుడు నడుస్తున్న ఫార్ములా మాట్లాడుకుందాం. 'కూలీ' ఇంకో పక్క 'వార్' కూడా, 'వార్ 2' హృతిక్ రోషన్, జూనియర్ ఎన్‌టిఆర్‌ది కాబట్టి. ఈ multi starrer formula work out అవ్వాలంటే ఎలా అంటే మొహాలు చూసి జనాలు జస్ట్ అట్లా వెళ్ళిపోయి హిట్ చేసే ఆ మూడ్‌లో అయితే ప్రేక్షకులు లేరు. ఎందుకంటే టికెట్ రేట్లు పెంచేస్తున్నారు. పొరపాటున వాళ్ళు చూస్తున్నారని తెలిస్తే చాలు 4, 5 రెట్లు పెంచుతున్నారు. ఆ విషయంలో ప్రేక్షకులు జాగ్రత్త పడుతున్నారు కాబట్టి జస్ట్ ఫేసెస్ పెట్టకుండా, ఆర్డినరీ స్టోరీస్ తీసుకోకుండా, మీరన్నట్టు ఇన్ని లేయర్స్ తీయకుండా అర్థం చేసుకునేలాగా, ప్రేక్షకులకు అర్థమయ్యేలాగా ఏ కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ డిజైన్ ఉంటే హిట్ అయ్యే అవకాశం ఉంది? ఎందుకంటే ఇది 1 ఆర్ 2 ఇయర్స్ వరకు అయ్యే ఛాన్సెస్ కూడా కనపట్ల మల్టీ స్టారర్.
నిజానికి సింపుల్ స్టోరీనే అండి వీటిలికి కావాల్సిన అవసరం. ఈ మల్టీ హీరోల స్టోరీలకి సింపుల్‌గా ఒక చిన్న కథ ఉంటేనే వర్కౌట్ అవుతుంది. ఎందుకనంటే, మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టు మళ్ళీ అదే విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే, ఇప్పుడు 'ఎన్టీఆర్‌ని' చూడడానికి వెళ్తున్నారు. ఎన్టీఆర్ అభిమానులందరూ సాటిస్ఫై చేయడానికి ఆయన పాటలు కావాలి, ఆయన ఫైట్స్ కావాలి, అన్నీ కావాలి.
హ్మ్.
అవి లేకపోతే అది ఎన్టీఆర్ సినిమా కాదు.
హ్మ్.
హృతిక్ రోషన్ అభిమానులుంటారు.
హ్మ్.
ఆయనకు కావాల్సినవన్నీ కావాలి. ఇవన్నిటిని మిళితం ఎప్పుడు జరుగుతాయండి? సింపుల్ స్టోరీ ఉన్నప్పుడే. వీళ్ళొక చిన్న కథ, ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉంటే చాలు.
హ్మ్.
వాటిల్ని ఎంత ఇంట్రెస్టింగ్‌గా చేశారు.
హ్మ్.
ఇంకోటేంటంటే కమర్షియల్ సినిమాకెప్పుడు వాళ్ళు హీరోని చూడ్డానికి వస్తారు. వాళ్ళు 'రజనీకాంత్‌ని' చూడ్డానికొస్తారు, 'నాగార్జున' చూడ్డానికొస్తారు. వాళ్ళు మీరు ఎంత బాగా ఎలివేట్ చేశారు ఆ క్యారెక్టర్‌ని అనేదే ముఖ్యం. కాబట్టి characterization main. At the same time ఏంటంటే సింపుల్ స్టోరీ లైన్ మెయిను. గజిబిజి ఎక్కువైతే వచ్చిందో అప్పుడు ఈ సినిమాలు గజిబిజి ఇబ్బందయిపోతుందండి. అది.
ఇంకొకటి ఒక సింపుల్ స్టోరీ చెప్పినప్పుడు, మీరన్నట్టు సింపుల్ స్టోరీ అన్నారు.
హ్మ్.
సింపుల్ స్టోరీలో ఒక హీరోని పెడితే ఒక హీరోనే గ్లోరిఫై అవుతాడు. అతన్ని <smacks lips> క్యారెక్టరైజేషన్‌కి అంత ఇబ్బందుండదు. మీరన్నట్టు ఇప్పుడు దీంట్లో నలుగురు, ఐదుగురు స్టార్లుండి వాళ్ళ సింపుల్ స్టోరీస్‌లో సింపుల్ క్యారెక్టర్స్ అయినప్పుడు, వాళ్ళలో ఆ సింప్లిసిటీని వాళ్ళ అభిమానులు చూసి యాక్సెప్ట్ చేయగలుగుతారా?
అవునండి. అవునండి. ఇప్పుడు 'జైలర్' సినిమా ఉందండి సపోజ్.
హ్మ్.
ఆ లైను మొదటి నుంచి చివరి దాకా చాలా సింపుల్ స్టోరీ లైను.
హ్మ్. బావుంది.
అది మీరు చూసారు కదా సినిమా.
అవును.
దాంట్లో ఏమి ఎక్కువేమి ఉండదు.
అవును.
మోహన్ లాల్ వస్తారు, ఇంకోళ్ళొస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళందరూ వచ్చెళ్ళిపోతారు. మనకి వాళ్ళందరికీ ఏదో ఎలివేషన్స్ ఇవ్వాలి ఇచ్చేసారు అయిపోయింది. అదే గనక కథ పెద్దది చేసేసాడు.
హ్మ్.
దాంట్లో ఏంటి తండ్రి విలను, కొడుకు విలను.
చివరికి కొడుకే.
ఆ కథ.
హ్మ్.
తండ్రి బయలుదేరాడు. తన కొడుకు కోసం బయలుదేరాడు. కొడుకే విలన్ అని తెలిసాడు. ఇంతే అయిపోయింది కథ. సింపుల్ కథండి అది. ఇక్కడ దాంట్లో గజిబిజి ఏమి లేదు. మధ్యలో కొంతమంది హీరోలొచ్చినా కూడా దాంట్లో ఇమిడిపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే విధంగా చేస్తే బెస్ట్ అంటున్నాను. అది కరెక్ట్ ఫార్ములా అంటాను నేను.
ఓకే.
కథ ఎక్కువైతే గనక సూపర్ స్టార్ పట్టడు అందులో.
హ్మ్.
ఎందుకంటే కథే డామినేట్ అయిపోతుంది. సూపర్ స్టార్ సినిమాలకి, మల్టీ స్టార్ సినిమాలకి వేరే ఏమి డామినేట్ చేయకూడదు. వాళ్ళే డామినేట్ చేయాల. అంటే ఆ స్టార్సే డామినేట్ చేసినప్పుడే వాళ్ళు చూడడానికెళ్ళే మన సాటిస్ఫాక్షన్ కలుగుతుందండి అంతే.
ఓకే.
ఇందులో ఏమి లేదు. Simple theory.
So, ఓవరాల్‌గా ఇప్పుడు రజనీకాంత్ కూడా 'కూలీ' సినిమాతో 50 ఇయర్స్ అయిపోయింది కాబట్టి, ఆయన ఇదే ట్రాక్‌లో కంటిన్యూ అయితే, ఇదే kind of rate of success ఉంటుందనుకోవచ్చా? ఇదే కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ఇలాగే చూజ్ చేసుకుంటూ ఉంటే. అంటే ఎప్పటికి ఎందుకంటే
ఏవండీ 50 ఏవండీ ఆయన 50 ఏళ్లగా చేస్తున్నాడు. మీరన్నట్టుగా 50 ఏళ్ల బట్టి చేస్తున్నాడు. ఇప్పుడు ఇన్నాళ్ళు చూస్తున్న వాళ్ళం ఇంకో 10 ఏళ్ళు ఎంతో చేస్తాడాయన ఎలాగో చూసేస్తాం.
చూస్తామంటారు. అంటే అదే అంటే సక్సెస్‌ఫుల్‌గా చూస్తామంట.
అంటే కాపోతే ఆ! అంటే పెద్ద వయసొచ్చేసింది. కాపోతే ఏంటంటే దీంట్లో కూడా వయసు బాగా కనపడిపోతుందండి.
అదే నేనంటున్నా. అది నేను వయసు కనబడుతుంది కాబట్టి చూడటము.
ఇంకా ఇంకోటి ఆయన అభిమానులు కూడా పెద్దవాళ్ళయిపోతారు. ఇంకోటేంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు 'రజనీకాంత్‌ని' ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు కూడా వాళ్ళకి 60లు, 70లు వచ్చేస్తాయి. వాళ్ళు పాపం పరిగెట్టుకుని వాళ్ళెవరు థియేటర్‌కెళ్ళరండి.
ఆళ్ళెవరు థియేటర్‌కెళ్ళరు కదా!
నెక్స్ట్ జనరేషన్ ఎళ్ళరు.
40 ప్లస్, 50 ప్లస్ వాళ్ళు వెళ్ళకపోవచ్చు గదా! అదే నేనడుగుతుంది.
ఆ! వాళ్ళ అభిమానులంతా ఇప్పుడు కొత్తగా తయారైన అభిమానులు మాత్రమే చూడాలి. అందుగురించే మీకు దీంట్లో మల్టీ స్టార్‌లని తీసుకొస్తున్నాడు. ఒక 'అమీర్ ఖాన్' తీసుకొస్తున్నారు, 'ఉపేంద్రని' తీసుకొస్తున్నారు, 'నాగార్జున' తీసుకొస్తున్నారు, 'శృతి హాసన్', సూపర్ స్టార్ ఇంతమందిని ఎందుకు తీసుకొస్తున్నారండి? ఓన్లీ 'రజనీకాంత్' మీద నడపొచ్చు చాలు.
రజనీకాంత్ ఫ్యాన్సే సరిపోతారు గదా! అనొక క్వెషన్ అయితే ఎప్పుడు వస్తుంది.
ఆ! అదే.
ఎందుకంటే ఆయన ఫ్యాన్స్ కూడా.
ఆ! ఖచ్చితంగా అదే. ఆ! అది మనం 'రజనీకాంత్' స్టార్‌డము మనం ఒప్పుకోకపోవచ్చు గానీ నిజమైతే అది. అది డైరెక్టర్‌లకి తెలుసు కాబట్టే అవన్నీ చుట్టూతా అవన్నీ పెట్టుకుంటున్నారు. 'రజనీకాంత్' కూడా ఒప్పుకుంటున్నాడు. లేకపోతే వాళ్ళందరూ ఎందుకు నా సినిమాలు అంటాడు.
హ్మ్.
డామినేట్ చేస్తారు.
హ్మ్.
ఆయనకి తెలుసు ఆ విషయం.
హ్మ్.
మనం కొంతుంటేనే అందమని.
హ్మ్.
అది.
ఓకే. సో, లాస్ట్ టైమ్ మీరు మిగిలిన సినిమాలకు చెప్పినప్పుడు ఎంతో కొంత ప్రేక్షకులకైనా నచ్చుద్దని చెప్తానే ఉన్నారు. సో, ఈ సినిమాని మీరు క్రిటిక్‌గా కాకుండా ఒక జనరల్ ప్రేక్షకుడిగా చూసినప్పుడు కొంతవరకు ఎంటర్‌టైన్‌మెంట్ దొరికిందని అనుకోవచ్చా? క్రిటిక్‌గా కాకుండా ఒక ఫ్యాన్‌గా వెళ్లి చూస్తే.
ఓ ఫ్యాన్‌గా ఫస్ట్ హాఫ్ బానే ఉందండి.
హ్మ్.
సెకండ్ హాఫ్ నచ్చలే నాకు. మామూలు సినిమా అభిమానిగా చెప్తున్నాను నేను.
సెకండ్ హాఫ్
క్రిటిక్‌గా కాదు. సినిమా అభిమానిగా చెప్తున్నా. సెకండ్ హాఫ్ నచ్చలేదు నాకు. ఇబ్బంది పెట్టింది. చాలా బోర్ కొట్టేసింది.
నచ్చలేదు.
అదే.
హ్మ్. ఎవరి క్యారెక్టర్స్ ఇంప్రూవైజ్ చేసుంటే సినిమా ఇంకా బావుండేదనుకుంటున్నారు?
మెయిన్ కారణం కూడా చెప్పా. నాగార్జున క్యారెక్టర్ అండి.
నాగార్జున క్యారెక్టర్.
100% నాగార్జున క్యారెక్టర్ ఆయన విలన్‌గా పెట్టారు గానీ, విలన్‌గా అతని క్యారెక్టరేషన్ ఆయనేం చేస్తుంటాడు సినిమా చివరిదాకా నాకు అర్థం కాలా.
హ్మ్.
అంటే విలన్‌గా పలానా చేస్తుంటాడని తెలియాలి కదా! అంత పెద్ద సామ్రాజ్యాన్ని కోట్లతో నడుపుతున్నాడని చూపెట్టినప్పుడు.
అప్పుడది నాగార్జున సినిమా అయ్యుండేది.
రజనీకాంత్ కూడా అక్కడికి ఆ! ఆయనేం చేస్తుంటాడో మనకు తెలీదు. విచిత్రంగా ఆయన అంటూ ఉంటాడు పలానాదేదో పెద్ద ఎవరికీ తెలియనిదో డీల్ చేస్తున్నాడని పోలీసులు చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే. హ్మ్.
అతను అసలు పైకి కనపడే వ్యాపారం కాదు. ఎనకాల ఇంకోటుంది అంటారు. ఎనకాల ఏముంది? అదేంటో మనకి సరిగ్గా తెలీదు. ఏదో చెప్తారు డైలాగులు అంతే. అంటే విజువల్ మీడియా అండి సినిమా అనేది.
హ్మ్.
అది చూపెట్టాలి మన కళ్ళకి. అది.
సో, ఇందులో స్టోరీ అన్నది క్లియర్‌గా లేకపోవడం, నాగార్జున క్యారెక్టర్ స్ట్రాంగ్‌గా ఎస్టాబ్లిష్ కాకపోవడమే ఇంకొక ఫ్యాక్టర్
క్లియర్‌గా లేదు. ఆ! అంతే కదండీ. విలన్ ఎంత గొప్పవాడవుతే హీరో ఎలివేషన్ అంత బావుంటుంది. అంటే నాగార్జున క్యారెక్టర్ అంత అద్భుతంగా ఉంటే గనక, రజనీకాంత్ క్యారెక్టర్ అంత బాగా ఉండే సినిమా మంచి హైప్ వచ్చునండి.
బావుంటుంది. హ్మ్.
నాగార్జున క్యారెక్టర్ అలా అయిపోయింది.
ఇంకోటి చెప్పండి. ఒకవేళ నాగార్జునకి అంత ఎలివేషన్ ఇస్తే రజినీకాంత్ యొక్క ఆ ఫిగర్ అనేది కొంత డిమినిష్ అవుతదన్న భయంతో ఇచ్చేసుండొచ్చు గదా!
ఆ! అలా ఏం లేదండి. విలన్ కదా అది.
ఒక యాంగిల్‌లో చూస్తే నాగార్జున లుక్స్ విలన్ అయినా సరే Nagarjuna looks more young and youthful.
అహా! విలన్ కదా! ఆయన హీరో కాదు కదా! ఇప్పుడు అయ్యుండొచ్చండి. విలన్ విలనే కదా! ఇప్పుడు రజనీకాంత్‌తో పాటు ఇంకొకళ్ళు సమానంగా నటిస్తున్న ఉపేంద్రకి ఎక్కువ సీన్ ఇచ్చారంటే పోనీ రజనీకాంత్ ఫీల్ అయ్యాడంటే అర్థం ఉంది.
Will okay.
విలన్ క్యారెక్టర్ చేస్తున్నాడు నాగార్జున.
హ్మ్.
నాగార్జున ఎంత బలంగా ఉంటే, ఎంత స్ట్రాంగ్‌గా ఉంటే ఆ విలన్ క్యారెక్టర్ అంత ఎలివేట్ అవుతాడని 50 ఏళ్ల మట్టి సినిమా ఫీల్డ్‌లో ఉన్న రజనీకాంత్‌కి తెలీదా?
హ్మ్.
ఒప్పుకోపోవడానికి.
ఓకే. సో, మిగిలిన సినిమాల్లో లాగానే సెకండ్ పార్ట్‌కి ఎట్లా ఉంటుందో, 2 పార్ట్స్ ఉన్నప్పుడు సినిమా ఎలా డిజైన్ చేస్తారో కొంత ఆ పార్ట్ డిజైన్ ఒక ఇండిపెండెంట్ సినిమాలో ఉండడం కూడా దీనికి డ్రాబ్యాక్ అయ్యుండొచ్చు. పోనీ మోనికా పాట కాకుండా ఇంకే పాటలైనా హైలైట్ అయ్యాయా సినిమాలో?
నిజానికి మోనికా పాటేనండి హైలైట్.
ఏమన్నా పాటలు?
ఇక మిగతాయి అంత గొప్పగా ఏం లేవు.
ఓకే. హీరోయిన్? అసలు హీరోయిన్ ఎవరు? Hero, heroine chemistry.
heroine సినిమాలో Hero Rajinikanth అండి. హీరోయిన్ లేదు ఈ సినిమాలో. ఆయనకి పేరు లేరు.
హీరోయిన్ లేదు. పేరు లేరు.
అసలు పేరు లేదు.
అదొక Wise decision.
పేరు లేదు. ఆ!
So
తెలివైనదే. ఎందుకంటే ఆవిడని ఎవరినో పెద్దావిడని ఒకావిడని పెట్టాలి. ఏ రాధికనో తీసుకురావాలి ఆ వయసుకి.
so, okay.
చిన్నవాళ్ళని తీసుకొస్తే తట్టుకోలేరు.
అంతే.
జనాలు. ఆ ప్రేక్షకులు చూడలేరు. అదొక ప్రాబ్లమ్ ఉంది.
ఆ! చూడలేరు. ఓ రకంగా మంచి డెసిషన్. రజనీకాంత్‌కి పేరు పెట్టకపోవడం.
పేరు. సో, ఓవరాల్‌గా మొత్తం ఈ సినిమా గురించి చెప్పారు సూర్యప్రకాష్ గారు. ఫైనల్‌గా మీరేమనుకుంటున్నారు చెప్పండి?
అంటే కమర్షియల్ పోర్ట్ బ్లెయిర్‌గా అనుకుని తీసాడు గాని ఇది కమర్షియల్ ఎలిమెంట్స్ లేని కమర్షియల్ సినిమా ఇది.
అదేంటి వైలెన్స్ అంతా కమర్షియల్ ఎలిమెంట్స్ అంటేనే వైలెన్స్.
అది. ఓకే. ఏవండి వైలెన్స్ కమర్షియల్ ఎలిమెంట్ అని మీరెలా చెప్పగలరు?
కాదు. ఫైట్స్, యాక్షన్, కమర్షియల్ ఎలిమెంట్ అది అమ్మబడుతుంది గదా! అది ఇప్పుడు మనకి చాలా సినిమాలు చెప్పండి.
కమ ఏవండి కరెక్ట్‌గా
చాలా సినిమాలు విపరీతమైన హింస ఉన్నవే కదా! ఆడిని.
ఇప్పుడు దీంట్లో రొమాన్స్ లేదు.
హ్మ్.
అలాగే విలన్‌కి, హీరోకి మధ్యన సరైన డామినేషన్ గాని, ఇంకోటి గాని లేదు.
ఓకే.
ఫైట్స్ ఉన్నాయి. సినిమా అంతా ఫైట్స్ ఉన్నాయి. సెకండ్ హాఫ్ మొత్తం కొట్టుకుంటూనే ఉంటారు.
హ్మ్.
రౌడీలొచ్చి రజనీకాంత్ మీద అటాక్ చేస్తుంటారు. రజనీకాంత్ అటాక్ చేస్తుంటారు. అది కాదు కదా!
హ్మ్.
కమర్షియల్ పోర్ట్ ప్లేయర్‌కి ఏది కావాలో విలన్‌కి, హీరోకి మధ్యన యాంటగనిస్ట్, ప్రొటగనిస్ట్ మధ్య ఏది కావాలో అది లేదు. అలాగే ఇప్పుడు హీరోయిన్ క్యారెక్టర్ గాని, ఇంకోళ్ళు గాని అదేం లేదు.
హ్మ్.
అంటే సైడ్ ఇంకో ట్రాక్ అయినా పెట్టాల్సిందే మేబీ. అంటే రొమాంటిక్ యాంగిల్ గాని, ఫన్ యాంగిల్ గాని, అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ అంటే ఎక్కువ సినిమాలకి ఎక్కువ వర్కౌట్ అయ్యేది ఏంట్రా అంటే ఫన్ యాంగిల్ గాని, రొమాంటిక్ యాంగిల్ గాని, ఇవి నెక్స్ట్ నెగెటివ్ క్యారెక్టర్ నుంచి వచ్చే యాంగిల్ గాని, ఏవైతే బేస్ ఉందో ఆ 3 దీంట్లో వర్కౌట్ కాలా.
హ్మ్. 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 హ్మ్.
అది.
ఓకే. వర్కౌట్ కాకపో
అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ ఆ! ఫైట్స్ అంటే ఉన్నాయంటే ఉన్నాయి. మీరు తెర మీద రజనీకాంత్ కొడుతున్నప్పుడు మనం విజిలెయ్యాలి.
హ్మ్.
ఆ ఇంట్రెస్ట్ పుట్టాలి.
హ్మ్. ఆ రేంజ్‌లో ఏమి
అది. మనం ఫోను చూసుకోకూడదు ఆ టైంలో.
Okay.
అదండి.
So, commercial elements play అవ్వలేదు యాక్చువల్‌గా. వాళ్ళు పెట్టుండొచ్చు.
ప్లే అవ్వలేదు. వర్కౌట్ కాలా. వర్కౌట్ కాలా.
వర్కౌట్ కాలేదు. స్క్రీన్ మీద పెద్దగా కనిపించలేదు.
అది.
స్టార్స్‌కి తగ్గట్టు కనిపించలేదు.
అసలు ఆ! అది.
సో, కమర్షియల్ ఎలిమెంట్స్ మీద వర్కౌట్ చేసుండి, నాగార్జున క్యారెక్టర్‌ని సరిగ్గా డిజైన్ చేసుండుంటే
అంతే. చేస్తుంటే అది ఖచ్చితంగా నాగార్జున క్యారెక్టర్ ఎప్పుడైతే హైలైట్ అయ్యుండేదో, రజనీకాంత్ ఇంకొంచెం వచ్చేది. హీరో హైలైట్ అయ్యేవాడు. అప్పుడు పాసివ్ క్యారెక్టర్ కాకపోను హీరో క్యారెక్టర్. బా వచ్చేది.
Okay. Okay. Thank you so much Suryaprakash గారు. అట్‌లీస్ట్ ఈ మల్టీ స్టారర్ సినిమాలు ఇలాంటివి చూసినప్పుడైనా కొంత కొత్త పాఠాలు నేర్చుకుని, ఒక కొత్త స్క్రీన్ ప్లే టైప్‌తో తెలుగు సినిమాలు మళ్ళీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే టాలీవుడ్ ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఆల్ ఇండియాలో టాప్ మోస్ట్ ఫిల్మ్స్‌లోకి ముందుకెళ్తుంది కాబట్టి.
ఇది తెలుగు సినిమా కాదు మేడం గారు. ఇది డబ్బింగ్ సినిమా.
డబ్బింగ్ సినిమానే. కానీ నాగార్జున యాంగిల్ నుంచి చూసాము. అంటే సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి. ఇది తమిళ్ సినిమా.
అవును.
మీరే అన్నారు తమిళ్ సినిమా అని. తమిళ్ సినిమా అయినప్పటికీ దీనికి టికెట్
అంతే ఇది తమిళ సినిమా. 'వార్ 2' హిందీ సినిమానే.
వార్ కూడా హిందీ సినిమానే. కానీ ఎప్పుడైతే దీంట్లో నాగార్జున ఉన్నాడో, ఎప్పుడైతే ఇక్కడ విషయం ఏంటంటే తమిళనాడులో దీనికి టికెట్ ప్రైస్ లేదు.
ఆ!
అక్కడ 183 ఉంది.
హ్మ్.
ఇక్కడ 450 రూపీస్. అంటే ఇక్కడ దీన్ని ఒరిజినల్ సినిమాగా టికెట్ ఎక్కువ పెట్టుకొని చూస్తుంది మనమే గదా! అది రజనీకాంత్ సినిమా అయినా సరే.
మనం టికెట్ ఎక్కువ రేట్ పెట్టారు.
ఆఫ్‌కోర్స్ ఇది డబ్బింగ్ సినిమానే.
టికెట్ ఎక్కువ రేట్ పెట్టారది. అది మన దౌర్భాగ్యమే.
పెట్టారు. అంటే అక్కడ పెట్టింది ఇక్కడ అక్కడ ఏ సినిమాకి పెట్టరు. అక్కడ ఏ సినిమాకి పెట్టరు చెన్నైలో. అంటే ఆ టికెట్ ప్రైజెస్ చూడంగానే అది డబ్బింగ్ సినిమా అని కూడా అనిపించట్లేదు.
అదేనండి.
ఒరిజినల్ సినిమానే అని ఫీలింగ్ వచ్చేస్తుంది.
<laughs> అందుకోసమే అలా పెంచారేమో.
అదే మన సినిమా అన్న ఫీలింగే వచ్చేస్తుంది. మన సినిమానే, మన సినిమా కాకపోతే ఇంత టికెట్లు పెట్టుకొని ఎందుకెళ్తామన్న ఒక ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది.
అదంటారా? అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి నాకేమనిపిస్తుందంటే, ఆ టికెట్ రేట్ పెంచడం కూడా మన సినిమా అనిపించడానికి పెంచారేమో.
ఆ! సీరియస్‌లీ అసలు డబ్బింగ్ సినిమాలకి ఎప్పుడు కూడా పెంచరు గదా! ధనుష్ సినిమా గాని, ఇవి గాని విపరీతంగా రాయన్ సినిమా గాని ఈ 1 ఇయర్, 2 ఇయర్స్ నుంచే పెంచారెక్కువ.
అవునండి. హ్మ్.
అవేవి తమిళనాడులో పెరగకుండా.
పెంచారండి. డబ్బింగ్ సినిమాకి పెంచడం ఏంటండి? అర్థం లేని మాట అసలది. నిజానికి చెండాలం అనిపించింది నాకు కూడా. టికెట్ రేట్లు డబ్బింగ్
నాకది పెంచినప్పుడే అదే మైండ్‌లో ఉండిపోయి ఇది మన సినిమానే గదా! అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎంత సినిమా రేట్ అది చూసే నేను డబ్బింగ్ అని కూడా మర్చిపోయాను యాక్చువల్లీ.
వాళ్ళు ఎన్ని కోట్లైనా పెట్టొచ్చు గానీ, డబ్బింగ్ సినిమాకి కూడా టికెట్ రేట్లు పెంచుతున్నాం అంటే, మనం వెళ్లి చూస్తున్నాం అంటే చూస్తున్నాం ఇంకంతే అది. మనకున్న తెలుగు వాళ్ళకున్న సినిమా పిచ్చిని తెలుగు వాళ్ళే క్యాష్ చేసుకుంటున్నారు. వాస్తవం చెప్పాలంటే ఇక్కడ కొనుక్కునేవాడే కదా టికెట్ రేట్లు పెంచేది.
హ్మ్.
ఎవరైతే ఇక్కడ కొన్నారో, ఇక్కడ రైట్స్ కొన్నారో వాళ్ళే పెంచుతున్నారు తప్పించి, వాళ్ళైనా ఆలోచించాలి.
ఇదే.
ఎక్కడో చెన్నైలో గాని, అటు నార్త్‌లో గాని పెంచట్లేదు ఇక్కడెందుకు పెంచుతున్నారని. అడిగేవాళ్ళు కూడా ఎవరు లేరు. సినిమా కదా! అంత పని కట్టుకు అడిగేవాళ్ళు ఎవరుంటారు? అంతే.
అవును. యాక్చువల్‌గా నాకు అది 'రజినీకాంత్' సినిమా అయినప్పటికి కూడా మైండ్‌లో ఎక్కడో సబ్‌కాన్షియస్‌గా ఇది మన సినిమానే లేకపోతే మన వాళ్ళు మనం ఎందుకు టికెట్ ప్రైజ్‌ల గురించి మాట్లాడుతాం అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
<coughs>
ఎనీవేస్ ఓవరాల్‌గా తమిళైనా, తెలుగైనా ఏదైనా మల్టీ స్టారర్ సినిమా అంటే ఇంకా పెద్ద సినిమా కింద లెక్కేస్తాం కాబట్టి అట్‌లీస్ట్ జనాలు వీటిని చూడట్లేదు.
అదంటారా? అంతే.
జస్ట్ స్టార్స్ ఫేసెస్ చూసి అన్న విషయాన్నయితే గుర్తుపెట్టుకొని కొంత కేర్‌ఫుల్‌గా స్టోరీ డిజైన్, స్క్రీన్ ప్లే design అలా ఉండేలా చేయాలని.
ఖచ్చితంగా అండి. ఏమంటే కథలు బంగారు కంచానికైనా గోడ చెరువు కావాలి అన్నారు. అంటే ఏంటి స్టార్ సినిమాకి కూడా మీ కథ అనేది ఎనకాల బేస్ లేదనుకోండి నిలబడదు.
హ్మ్. స్టోరీ. హ్మ్.
అది స్టార్స్ నిలబడాలంటే, కటౌట్లు నిలబడాలంటే ఎనకాల కర్రలు పెట్టి కట్టాల్సిందే. కథ కూడా ఒక కర్ర లాంటిది. బేస్ లేనిదే నిలబడదండి. అంతే. ఏం చేయలేం.
Thank you Suryaprakash గారు. ఓవరాల్‌గా స్టోరీ లేకపోవడం వల్ల ఫెయిల్ అయినటువంటి సినిమాగా అయితే 'కూలీ'ని చూడొచ్చు. మీరు చెప్పిన దాని ప్రకారం.
అంతేనండి. ఆ! అంతేనండి.
అట్‌లీస్ట్ స్టోరీ విషయంలో మల్టీ స్టారర్స్ జాగ్రత్త తీసుకోవడానికి ఇదొక లెసన్‌గా ఉంటుందని కోరుకుందాం.
అంతేనండి.
చర్చను ముగిద్దాం. Thank you Suryaprakash గారు.
Thank you అండి.